Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనమైతే మన కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ చూస్తున్నారు కదా. సో బస్ స్టాండ్కి వెళ్ళే వే అంటే అటు నుంచి మీరు ఇట్లా బస్ స్టాండ్కి వెళ్ళే వేలేకి వచ్చేస్తే ఇక్కడ మీకు Sri Sai Krishna complex అని అయితే ఉంటుందండి. సో ఈ కాంప్లెక్స్లోకి మీరు స్ట్రైట్ అయితే వచ్చేస్తే మీకు ఏంటంటే థర్డ్ షట్టర్ అనమాట. ఇలా మీరు కౌంట్ చేసుకుంటే వెళ్తే one two and third shop అయితే వస్తుంది మీకు. ఇక్కడ మనకి ambica sarees అనేది క్లియర్గా చూపిస్తున్నాను. సో చూసేసండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మనకి వీళ్ళ దగ్గర చాలా చాలా కలెక్షన్, డోలా, బెనారస్, క్రే, సిలమన్.
పెడతారా ఫస్ట్ అలాగా
సో ఇలా ఒక్కసారి చూడండి, అసలు ఫుల్ ఇదిగో బండిల్స్ బండిల్స్ రెడీగా తెచ్చేసారనమాట. సమ్మర్ స్పెషల్ కలెక్షన్ కట్స్ లో చూడండి ఫుల్. సో స్టాక్ ఇవ్వడానికి మేము రెడీ అన్నట్టుగా ఫుల్ బండిల్స్ అయితే రెడీగా ఉన్నారు. ఇదిగో ఓకేనా, మస్తుగా అయితే ఉన్నది కలెక్షన్.
చేయకుండా మనం చూస్తాం.
అండ్ కలర్స్ డిజైన్స్ కూడా ఒకసారి చూడండి. ఇదిగో ఇట్లా అంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉందండి. జస్ట్ ఏంటంటే నేను క్యాజువల్ గా చూపిస్తున్నాను. అంటే ఇంత కలెక్షన్ తీసుకొచ్చారు ఈ సార్ మనకి చాలా ఎక్కువగా, ఎందుకంటే ఇప్పుడు సమ్మరే కాబట్టి సో అందరూ అడిగే కలెక్షన్ linen గద్వాల్ రెండు వస్తుంది, cut concept.
గద్వాల్ రెండు వస్తాయి. cotton Cotton linen, Gadwal cotton రెండు
Okay, so Gadwal cotton, linen cotton. అసలు డిజైన్లు అయితే మస్తు ఉన్నాయండి, చాలా బాగుంది డిజైన్స్ అయితే.
దాంట్లో
ఒక్కొక్కటి చూద్దాం అనమాట కలెక్షన్ వైజ్. చూడండి ఇగో ఇట్లా, మళ్ళీ రిపీటెడ్ అయితే అడగద్దు ఇగో, ఓకేనా. సో వన్ బై వన్ ప్రశాంతంగా చూడండి. గద్వాల్ వస్తుంది, linen cotton,
single cut cut ఎక్కడికైనా రావచ్చు. విత్ బ్లౌజ్ ఇస్తారు,
బ్లౌజ్ కూడా ఉంటుందా మళ్ళా?
బ్లౌజ్ ఇస్తారు సపరేట్.
ఓకేనండి, సో బ్లౌజ్ కూడా ఉంటదండి చూడండి. గద్వాల్ కాటన్, లెనిన్ కాటన్, కానీ జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. క్లియర్ గా వినండి, చెప్పే సేల్ చేస్తున్నారు. భలే ఉంది కదా అది. అసలు లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటాయి. ఇప్పుడు సారీస్ కి ఇంకా సూపర్.
శారీకైనా శారీకైనా సూపర్.
ఇప్పుడు సమ్మర్ కదా, చాలా మంది లైట్ వెయిట్ లోని కాటన్ ఎక్కువ అడుగుతుంటారు కదా, సో అలాంటి వాళ్ళకి బెస్ట్ అండి. తక్కువ బడ్జెట్ లో అయితే ఇస్తారు. చెప్తా రేట్ వెంట మీరు అవాక్ అవుతారు. రేట్ కూడా నేను చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, కొన్ని కలెక్షన్ చూపించి అప్పుడు కాస్ట్ చెప్తాను అనమాట. సో బంపర్ ఆఫర్ తో అయితే ఇస్తున్నారు ఈ రోజు మనకి మన ambica sarees కొత్తపేట వాళ్ళు.
కాటన్ లేని
వావ్, linen కాటన్ అసలు ఆ కలర్ ఎంత పీస్ఫుల్ గా ఉందో, కట్టినా కూడా అంతే పీస్ఫుల్ మైండ్ అనమాట.
భలే ఉందండి. వైట్ బేస్ మీద ఆ గ్రే కలర్, యాపిల్ గ్రీన్కి అసలు ఒకటి ఒకటి డిజైన్స్ మంచి ప్లెజెంట్ఫుల్గా లైట్ వెయిట్లోని కాటన్స్లో చాలా బాగుంది. చూడండి ఎంత ఫ్యాన్సీ అయితే ఉందో అసలు డిజైన్స్ హైలైట్. ఇది మనకి ఫుల్ సారీస్ ఇలా తీసుకోవాలంటే మనకి సెవెన్ హండ్రెడ్. ఇలా అయితే చూసుకోవచ్చు. మనకి కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. మంచి మంచి కలర్స్తోని అసలు ఇందులో మళ్ళీ మీకు వాళ్ళు చెప్పిన ప్లస్ థింగ్ ఏంటంటే బ్లౌజ్ కూడా ఇస్తున్నారు. కట్ కాన్సెప్ట్ అయినా బ్లౌజ్ కూడా వస్తుంది, పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఉంటుంది. అంటే ఫుల్ చీర ఇస్తున్నారు కానీ కట్ కాన్సెప్ట్ అనమాట. జాయింట్ ఎక్కడికైనా రావచ్చు, క్లియర్గా చెప్తున్నానండి. ఇందులో మీకు లెనిన్ కాటన్ ఉంటుంది, అలాగే గద్వాల్ కాటన్ ఉంటుంది.
గద్వాల కాటన్.
సమ్మర్ స్పెషల్లో లైట్ వెయిట్లోని అసలు భలే కలెక్షన్ అనమాట. చూడండి ఆ జెర్రీ బార్డర్ స్టైల్ కూడా ఎంత బాగుందో. ఇదిగో ఆ డిజిటల్ డిజైన్ అసలు భలే ఉంది తెలుసా. రోజు వాడుకో ఎందుకండి చక్కగా, అంటే జాయింట్ ఒకవేళ లోపల వెళ్ళిపోతే మీకు బాగుంటాయి సారీస్ ఇవన్నీ, బయట కూడా కట్టుకోవచ్చు.
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు మేడం. మళ్ళీ అలా చెప్పాను అనుకో జాయింట్ లో మళ్ళీ వాళ్ళు అడుగుతారు
అదే అదేలే నా వద్దు. సో జాయింట్ ఎక్కడికైనా రావచ్చు, అందుకే క్లియర్గా చెప్పేసాం, ఇంకెందుకు బాధ.
వాళ్ళు అడుగుతారు మళ్ళీ సార్ చూడండి సార్ అని.
వద్దు, నో నో. సో జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. అసలు డిజైన్లు అయితే అల్టిమేట్, కొత్త డిజైన్స్ అనమాట.
కాస్ట్ కాస్ట్ వచ్చేసి వన్ థర్టీ నైన్ బేటా madam.
One thirty nine అండి, సూపర్ అండి.
One thirty nine బేటా మేడం కాస్ట్.
చాలా తక్కువ price one thirty nine. Linen cotton ఉంది, గద్వాల్ కాటన్ ఉంది, ఏదైనా one thirty nine. So challenging offer అనమాట. భలే ఉంది ఆఫర్ అయితే. ఇచ్చి ఉంది ఎంత బాగుందో, డార్క్ కలర్ భలే ఉంది.
ఇది కాటన్ శారీలా వాడేసుకోవచ్చు, సమ్మర్కి కాటన్ శారీలా వాడేసుకోవచ్చు చక్కగా.
చక్క మనకి అదే. అండ్ బార్డర్ కూడా ఎలిగెంట్గా, ప్లెయిన్గా, సింపుల్గా, అసలు ఇంకంతే పదాలు లేవు. కలర్స్ సారీస్ చూస్తుంటే చక్కగా ఇట్లా బండిల్స్ అయితే వేస్తున్నారు చూడండి one by one. First collection colours wise మీకు కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ ఉందండి. అట్లాగే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. హ్యాపీగా వీడియో కాల్ కూడా చేయండి. అది కూడా డిజిటల్ డిజైన్ కాన్సెప్ట్లోని, అంటే బంచ్ ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు వెరైటీగా. చూడండి గ్రాఫికల్ ఆర్ట్లో ఎంత బాగుందో, జియోమెట్రికల్ డిజైన్ ప్యాటర్న్, చాలా ట్రెండీ డిజైన్స్ అన్నమాట కలెక్షన్.
మీకు కట్స్ కాకుండా ఫుల్ శారీ వచ్చి సెవెన్ హండ్రెడ్.
అదే అసలు డిజైన్లు చూడండి ఎంత హైలైట్ ఉన్నాయి అసలు బండిల్స్లో. మీరు హ్యాండ్ పిక్ చేసి తెచ్చినట్టుంది ఒక్కొక్క చీర collection బాగుంది.
Pure linen, pure linens.
ప్యూర్ లెనిన్ అండి, లెనిన్ కాటన్. చక్కగా ఇప్పుడు సమ్మర్లోని ఎక్కువ బడ్జెట్లో మేము వెళ్ళలేము అనుకునే వాళ్ళకి సూపర్ సారీస్ అండి. నూట ముప్పై తొమ్మిది రూపాయలు. జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. క్లియర్గా వినండి, మెన్షన్ చేస్తున్నాను.
అయ్యే బాబాయ్, అసలు ఏమో ఇంకా ఎందుకో మాటలు తడబడుతుంది సార్ ఈసారి కలెక్షన్.
మస్తు సూపర్.
ప్రతి డిజైన్ హైలైట్ ఉంది అసలు.
అందరూ డోలా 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 అంటున్నారు.
డోలా కాదండి అసలు.
డోలా వదిలేసి
ఇప్పుడు ఇది చూడండి, సూ ఇప్పుడు సమ్మర్ స్పెషల్ అనమాట ఈ కలెక్షన్ అంతా.
రోజు డోలా అంటే ఆడదేస్తాం.
అబ్బబ్బబ్బా, ఇదిగో ఇదిగో భలే ఉంది కదా అసలు. దేనికి అదే హైలైట్ డిజైన్స్ ఉన్నాయి చూసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, భలే ఉంది కలెక్షన్ అయితే. ఇంట్లో యూజ్ చేసుకోవడానికి హ్యాపీగా అయితే చూసేసుకోవచ్చు. జాయింట్ ఎక్కడొచ్చినా ఇప్పుడు కాటనే వాడతారు చాలామంది. అండ్ ఇప్పుడనే కాదు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మ్యాక్స్ కొన్ని మంది ఏంటంటే కాటన్ ప్రిఫర్ చేస్తారు. సో అలాంటి వాళ్ళకి కూడా the best offer అండి. తక్కువ ప్రైస్లోని మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే మీకు ఇక్కడ కట్ సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. అయితే ఇలా చూడాలి, మంచి light colour chart, bright fancy colours. అసలు ఎన్ని ఎక్కడ తీసుకొచ్చారు కానీ సూపర్. ఇంకా రేట్ అయితే అవాక్కవ్వాల్సిందే, ఓన్లీ వన్ థర్టీ నైన్. చూడండి అదిగో అసలు డిజైన్ చూడండి, సూపర్.
ఫ్రాక్ యూజ్ చేసుకోండి, శారీగా యూజ్ చేసుకోండి, మీ ఓపిక.
అసలు ఎంత బాగుందో. Can can పెట్టి ఫ్రాక్ స్టిచ్ చేస్తే భలే లుక్ ఉంటుందండి నిజంగా ఆ design.
Pure linen cotton
ఇదిగో వావ్, ప్రతి వావ్ అనాల్సిందే అసలు, అంత అల్టిమేట్ అయితే ఉంది.
sales cut saree cut
so ఇలా చూడండి ఎంత బాగున్నాయి అసలు, భలే ఉంది. మీకు బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, చూసుకోవచ్చు. ఏదైనా సరే మనకి నూట ముప్పై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది.
ఎన్ని కావాలి సార్?
అండ్ సో ఇలా చూడండి, భలే ట్రెండీగా అయితే ఉందన్నమాట కలెక్షన్ అయితే సూపర్ అండి. వన్ థర్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇలా మీకు సేమ్ ప్యాటర్న్లో అంటే లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుంది. లైట్ చిక్కు కలర్ కాంబినేషన్ భలే ఉంది కదా అసలు కలర్ అయితే. సో ఇలా మీరు వన్ బై వన్ అయితే చూడండి. ఇందులో మీకు లెనిన్ కాటన్ ఉంది, గద్వాల్ కాటన్ రెండు ఉన్నాయి. మళ్ళీ ఇది అది అని సపరేట్గా అయితే అడగద్దు దయచేసి. సో క్లియర్ కట్గా అయితే మెన్షన్ చేస్తున్నాము. క్లియర్గా విని నచ్చినవన్నీ హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. జాయింట్ ఎక్కడికైనా వస్తుందండి, బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటాయి, కానీ కట్ కాన్సెప్ట్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోకండి కలెక్షన్ అనేది. అసలు చూడండి ఫ్లోరల్ కాన్సెప్ట్లో ఓవరాల్గా ఎంత హైలైట్ ఉందో డిజైన్. అదిగో కలర్ ట్రెండింగ్, డిజైన్ అయితే ఇంకా ఆసమ్. నెక్స్ట్ ఒకటి ఓపెన్ చేస్తున్నారు, ఎలాగ తీసారు కదా ఓపెన్ చేసేయండి ఒకటి. అదిగో ఒకటి ఓపెన్ ఎలాగ ఫోల్డింగ్ వచ్చింది చూడండి. ఇదిగో ఇలా ఫుల్ పళ్ళు పాట. ఓకే, ఇలా ఓవరాల్గా వస్తుంది అనమాట.
గద్వాల రకం ఉంటుంది, గద్వాల్
ఓకే, సో ఇవి వచ్చేసరికి మనకి గద్వాల్ అనమాట, గద్వాల్ కాటన్. ఇది కూడా సేమ్ రేటే, మీకు రేట్ అయితే ఏం మారట్లేదు.
సేమ్ ఒకే కాస్ట్ అన్ని.
ఓకే, సో భలే ఉన్నాయండి ఇవి. క్రాప్ టాప్స్ అలా ఏమైనా డిజైన్ చేయించుకున్నా కూడా బాగుంటాయి గద్వాల్ కాటన్ అనేది కూడా మీకు. అసలు లెనిన్ కూడా బాగుంది, దేనికి అదే హై. అది చూడండి, ఒకటి మాట చెప్పేలోపు ఇంకో చీర వేస్తున్నారు అక్కడ అతను. ఇంకా అంతే హైలైట్, దేనికి అదే హైలైట్ అనమాట.
సో చాలా బాగున్నాయి. ఇదిగో గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్, పైన ఏమో చక్కగా డిఫరెంట్ డిజైన్, అది పళ్ళు పాటు.
పళ్ళు
ఓకే, ఇది పళ్ళు వస్తుందండి. అండ్ ఇది బార్డర్, ఆల్ ఓవర్ సారీ. మిస్ చేసుకోకండి, సూపర్ ఆఫర్. ఇదిగో డబల్ బార్డర్, ఓనీలకి కూడా సూపర్ అండి. మీరు ఒక లంగా కుట్టించుకొని ఓణీ వేసేసుకొని బ్లౌజ్ ఏదైనా డిజైన్ చేయించుకుంటే సూపర్ ఉంటుంది. నూట ముప్పై తొమ్మిది రూపాయలకి ఏమొస్తుందండి అలాంటిది. చక్కగా మంచిగా కట్ సారీస్ అయితే జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. క్లియర్గా వినండి, చెప్పాము. సో చెప్పే సేల్ చేస్తున్నారు. మళ్ళీ ఫోన్ చేసి కుర్చీల్లోకి వస్తుందా, సారీ ఓపెన్ చేసి చూపిస్తారా అని అయితే దయచేసి ఎవరు అడగద్దండి. ఎందుకంటే ఇంత క్లియర్గా ఇన్ని సారీస్ చూపించి చేసి అంత క్లియర్ కట్గా చెప్తున్నాం కాబట్టి దయచేసి మళ్ళీ ఎవరు అయితే ఎలా వస్తుంది, మళ్ళీ జాయింట్ ఎక్కడికి వస్తుంది అని అయితే ఎవరు అడగద్దు. వినే మీకు నచ్చితే మీరు అయితే తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. అండ్ మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది, ఇంకెందుకు, డైరెక్ట్గా రండి, చూడండి, తీసేసుకోండి. సో ఆ ప్రాబ్లం కూడా ఏం లేదు. అట్లాగే వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. ఇదిగో సేమా రెండు, ఓకే సేమ్ వచ్చే ఒక రెండు, ఇదిగో చూసుకోండి సేమ్ సారీస్ కూడా ఉన్నాయి.
సేమ్
అలానే అన్నీ ఉన్నాయని అడగద్దు, ఉన్నవి అలా వచ్చే కట్టల్లో అలా వేశారు. ఇక్కడ అగో మళ్ళీ వేశారు ఇంకొకటి సేమ్, మళ్ళీ ఇది కూడా.
అంతే.
ఓకే, సో ఈ రెండు ఇలా వచ్చేసేమో, సో అందుకని పెట్టేశారండి. ఇవి కూడా మీకు సేమ్ ప్రైజే, అంటే ఇంత హెవీ వచ్చింది కదా మళ్ళీ ప్రైస్ ఏమైనా మారుతుంది అని అయితే అడగద్దు. ఏదైనా ఒకటే రేట్. ఇంకా linen కాటన్ అయినా గద్వాల్ కాటన్ అయినా ఏదైనా సరే మీకు రేట్ అయితే నూట ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. సో జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు, క్లియర్గా అయితే మెన్షన్ చేసేస్తున్నారు, వినండి. అండ్ మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదంటే వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. చక్కగా వీడియో కాల్ కూడా చేసి నచ్చినవి అయితే కొనుక్కోండి. దయచేసి అన్నెసరీగా అయితే చెయ్యొద్దు, జెన్యున్గా కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే కాల్ ఆర్ మెసేజ్ చేయండి. దయచేసి లిఫ్ట్ చేయట్లేదు, మెసేజ్ రిప్లై ఇవ్వట్లేదు అంటే కలెక్షన్ అయిపోతే మటుకు వాళ్ళు రిప్లై అయితే ఇయ్యరు, దయచేసి గమనించండి. మళ్ళీ రిప్లై ఇచ్చి ఒకవేళ ఇచ్చి అదే అంటే కొంతమంది ఏంటంటే ఏకంగా ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయిపోతున్నారు.
కొంచెం టైం తీసుకోండి, ఇస్తాం రిప్లై. ఇవ్వకుండా ఏముంది. ఫీల్ అయి ఫీల్ అయిపోతున్నారు.
సో అందుకే నేను మెన్షన్ చేస్తున్నాను మేడం. సో ఇంత తక్కువ ప్రైస్లోని ఇంత కలెక్షన్ పెట్టి ఇంతమందికి ప్రొవైడ్ చేస్తున్నారు కలెక్షన్ అనేది. సో మీకు కూడా వస్తుంది, ప్రాబ్లం ఏమీ లేదు, అందుకనే చెప్తున్నాం కదా. సో మీరు బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకున్నారనుకో, వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో వస్తే మీరు ఫస్ట్ చూసి పింగ్ చేసుకోవచ్చు. వీడియో ఎప్పుడో చూసి పింగ్ చేసి రిప్లై ఇవ్వట్లేదు అని అడగడం వలన అంటే యూజ్ ఉండదు. సో దయచేసి వినండి, ఎందుకంటే కలెక్షన్ అనేది సేల్ చేయడానికి కదా పెడతాము.
వన్ థర్టీ నైన్ అండి. గద్వాల్ కాటన్ ఉంది, linen కాటన్ ఉంది. సో ఇంత కలెక్షన్తో అయితే మన ambica sarees వారు రెడీగా ఉన్నారు. కానీ చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు కాబట్టి కొంచెం ఫాస్ట్గానే సోల్డ్ అవుట్ అయిపోతుంది. మీకు కావాలి అనుకునే వాళ్ళు వీడియో కాల్ చేయండి. అదే ఇక్కడ ఉంటే మటుకు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేసి మీకు నచ్చిన కలెక్షన్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మన కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్ అండి. బస్ స్టాండ్కి వెళ్ళే సందులో వచ్చేస్తే మనకి స్టార్టింగ్ కాంప్లెక్స్లోని మూడో షటర్ అనమాట. సో మీకు ఆల్రెడీ మనం చాలా వీడియోస్ అయితే ప్రజెంట్ చేసాము. సో కంటిన్యూ వీడియోస్ కూడా పెడతానే ఉంటాం. కొంచెం గ్యాప్ తీసుకున్న కలెక్షన్స్ రాగానే మనం అయితే మన ఛానల్లో అప్లోడ్ ఇస్తూనే ఉంటాము. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మీకు వీళ్ళ దగ్గర నుంచి ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.